గ్రామాల్లో భూధార్ ప్రతి కమతానికి కూడా ప్రత్యేక సంఖ్య, భూముల సమగ్ర వివరాలు అందుబాటులోకి. మనం చూసుకుంటే ఒక వ్యక్తి ఆధార్ సంఖ్యతో వారి వయసు, చిరునామా, సిమ్ కార్డులు, ఆదాయ వివరాలు తెలుసుకోవచ్చు. అదే తరహాలో భూమికి సంబంధించిన సర్వే, ఉప సర్వే నెంబర్లు, విస్తీర్ణము, సరిహద్దులు, నేల రకం, నేల ఎలా సంక్రమించింది, మ్యాప్, లింకు డాక్యుమెంట్లు, బీమా, అదేవిధంగా బ్యాంకు రుణాలు, మార్టిగేజ్ తదితర సమగ్ర సమాచారం తెలుసుకునేలా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే భూధార్ అమలు చేయనుంది. వీలైనంత త్వరగా దీన్ని అమల్లోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే రెవెన్యూ శాఖను ఆదేశించారు. ఇది అమల్లోకి వస్తే భూ ఆక్రమణలు, నకిలీ పత్రాల సృష్టికి అడ్డుకట్ట పడనుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. భూధార్ జారీకి ప్రతి భూమిని సర్వే చేయాల్సి ఉంది. భూమి సరిహద్దులను అక్షాంశాలు, రేఖాంశాలతో గుర్తించి భూధార్లో నమోదు చేస్తారు. రెండు పద్ధతుల్లో దీన్ని అమలు చేయాలని ప్రభుత్వం చూస్తుంది. సర్వే పూర్తి కాక ముందు తాత్కాలిక, పూర్తయ్యాక శాశ్వత భూధార్ జారీ చేయనున్నారు. ప్రతి రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ను ప్రత్యేక తప్పనిసరి చేస్తూ, అంటే సర్వేని తప్పనిసరి చేస్తూ భూభారతి చట్టంలో సెక్షన్లు అయితే ఏర్పాటు చేశారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి కనీసం నలభై మూడు మంది చొప్పున లైసెన్సుల సర్వేలను అయితే ప్రభుత్వం నియమిస్తుంది. ప్రభుత్వం ఏడు వేల మంది శిక్షణ ఏడు వేల మంది శిక్షణ పూర్తి చేసుకున్నారన్నమాట ప్రజెంట్ అయితే. ఇటీవల సర్వే నిర్వహించిన పైలట్ గ్రామాల్లో భూధార్ కార్డులను తొలుత జారీ చేసి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని చెప్పి భావిస్తున్నారు. ఇక నెంబర్ నమోదు చేస్తే సరిపోతుంది. రాష్ట్రంలో దాదాపు డెబ్బై లక్షల మంది రైతులు ఉండగా ఒకటి పాయింట్ నలభై కోట్ల ఎకరాల సాగు భూమి అయితే ఉంది. భూదస్త్రాల యాజమాన్యాల హక్కుల చట్టం కింద ప్రతి కమతాకి పట్టా పాస్ పుస్తకం జారీ చేస్తూ ఉండగా అందులో పలు సర్వే నెంబర్ల కింద ఉన్న భూమి వివరాలు అయితే తప్ప తప్ప ఏమీ ఉండటం లేదు. భూధార్తో భూధార్తో మనం చూసుకున్నట్లయితే ఒక రైతుకు చెందిన ఒక రైతుకు చెందిన మనం చూసుకుంటే భూమి ఏదైతే ఉందో దానికి సంబంధించిన సమగ్ర వివరాలు అయితే అందుబాటులోకి ఉంటాయి. ఇందులో భాగంగా కమతాలన్నింటినీ కూడా కంప్యూటరీకరించడం, ప్రభుత్వ వద్ద భూమికి సంబంధించిన పథకాలన్నింటికి సంబంధించి జోడించే ప్రక్రియను కూడా చేపడతారు. అనంతరం ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టంలోని సెక్షన్ నైన్ ప్రకారం రాష్ట్రంలో ప్రతి కమతానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్యను అయితే జారీ చేస్తారు. ఆన్లైన్లో ఈ సమస్యను నమోదు చేస్తే సంఖ్యను నమోదు చేస్తే భూమి సమగ్ర వివరాలు ఇట్టే తెలుసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. దీనికోసం రెవెన్యూ శాఖ ఇప్పటికే కార్యాచరణ చేపట్టింది. డిజిటల్ ఇండియా భూదస్త్రాల ఆధునీకరణ పథకంలో భాగంగా ప్రతి కమతానికి యుఎల్పి భూధార్ భూధార్ అదే భూ ఆధార్ లేదా భూధార్ జారీ చేయాలని కేంద్రం యోచిస్తుంది. పలు రాష్ట్రాలు ఇప్పటికే తాత్కాలిక లేదా శాశ్వత భూధార్ కార్డులు కూడా జారీ ప్రారంభించాయి. సో చూసారు కదా, తెలంగాణలో భూములు ఉన్న వారందరికీ కూడా ముఖ్య గమనిక, ప్రతి దానికి సంబంధించి ఒక భూధార్ ఆధార్ కార్డు తరహాలో భూధార్ కార్డులు అయితే ఇస్తారన్నమాట మీకు. వాటి నుంచి మీరైతే అన్ని వివరాలు కూడా తెలుసుకోవచ్చు మీ భూమికి సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.